మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Suguna Science Academy C E O doctor Chivukula Sambasivarao మాట్లాడుతున్నా. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వెంకటకృష్ణాపురం నుంచి మనకి నూట ఇరవై ఆరు మంది విద్యార్థులు, అదేవిధంగా నగరపాలక సంస్థల నగర పరిధిలో ఉన్నటువంటి పాటిబండ్ల సీతారామ స్కూల్ నుంచి మనకి తొంభై మంది విద్యార్థులు ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఎలక్ట్రానిక్స్ యాక్టివిటీ చేయడం జరిగింది. కార్ రివర్స్ అని చెప్పేసి యాక్టివిటీ వీళ్ళు చేసి విజయవంతం చేశారు. దాన్ని తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో నామినేట్ చేయడం జరిగింది. ఇది తెలుగు బుక్ ఆఫ్ రికార్డు ద్వారా మేము మూడోసారి అవార్డు తీసుకోవడం జరుగుతుంది. గతంలో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు, అట్లాగే లిమ్కా బుక్ అవార్డు తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Doctor Chivukula Hanumantharao charitable trust గత పద్నాలుగు సంవత్సరాలుగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థుల్ని విజ్ఞాన శాస్త్రపరంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే సుగుణ సైన్స్ అకాడమీ ఏర్పాటు చేయడం జరిగింది. దాని నుంచి పిల్లలకి విజ్ఞాన శాస్త్ర ప్రయోగాలు వాళ్ళ చేత వ్యక్తిగతంగా చేయించడం, లో కాస్ట్ నో కాస్ట్ తోటి పిల్లల యొక్క ఆలోచన శక్తి పెరిగే విధంగా ప్రయత్నం చేయడం చేస్తూ ఉన్నాం. నేటికి లక్ష తొంభై ఐదు వేలు మంది విద్యార్థులు పూర్తి స్థాయిలో మా దగ్గర శిక్షణ పొందడం జరిగింది. అలాగే వివిధ పాఠశాల నుంచి విద్యార్థులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో అనేక అవార్డులు పెంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎన్సిఎస్సి కావచ్చు, ఇన్స్పైర్ కావచ్చు, సౌత్ ఇండియా, ఆల్ ఇండియా లెవెల్లో మరి అవార్డులు తీసుకోవడం అనేది చాలా విశేషమైనటువంటి ప్రయత్నం మా ద్వారా జరిగిందని చెప్పి ఈ ఈ ఇప్పుడు మేము మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం Telugu book of records Telugu book of రికార్డ్స్లో రెండు వందల ఇరవై మంది విద్యార్థులతోటి ఇవాళ ఒకే వేదికపై రివర్స్ సౌండ్ హారన్ అనేటువంటి ఎలక్ట్రానిక్ ఈవెంట్ చేసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో మేము నమోదు అవడం జరిగింది. ఇది మా ప్రయత్నంలోనే మేము ఇప్పటికి నాలుగు రికార్డులు సాధించడం జరిగింది. ప్రతి రికార్డు మా రికార్డుని మేమే తిరగరాసాము అన్నట్లుగా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు జరిగిన ప్రోగ్రాము తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో నామినేట్ చేయడం జరిగింది. First science experimental activity event named by Elite and Energetic Minds by two twenty school students. Suguna Science Academy Children's Experiments Training Institute program coordinator Patri Venugopal garu, Guntur district, Andhra Pradesh, and Shri Katta Srinivasarao garu, director and Siddhartha Public School, Pedakakani, Guntur district, Andhra Pradesh. Shri Patibandla Vishnuvardhan garu, correspondent, Shri Patibandla Sitaramayya High School, Brindavan Gardens, Guntur, jointly conducted a science experimental activity event named by Elite and Energetic Minds by two twenty school students on the topic of vehicle reverse attention horn based on electronics. This event was held on March ninth, two thousand twenty-five at the Hindu College of Premises, Guntur. This sequence of experiment activity has been appreciated by the Telugu Book of Records. Congratulations to all.
నా పేరు శోభారాణి అండి.
ఏ స్కూల్ నుంచి వచ్చారు మేడం?
శ్రీ పాటిబండ్ల సీతారామ హై స్కూల్ అండి. We all came from Sri Patibandla Sitaramaiah High School. Uh, we participated in the Telugu Book of the Record to inculcate uh, about the science, how it is useful in our day-to-day life, how the students uh, will do experiments to know, uh, uh, to explain to the students. We came to here.
Good afternoon to everyone. We are from Sri Patibandla Sitaramaiah High School. Today I
participated in Telugu Book of Records. We learned about car reverse gear.
And we felt very happy.
Our teachers helped to make it, and we are so thankful for them.
It is very, very, very handsome. Thank you.
Gave us inspiration for doing some more and experiments. This was very funful.
So when I first came here, I was not interested in uh, this kind of electronic or uh, technical stuff, but uh, definitely this event gave me a chance to learn more about electronic or technical stuff, and I'm very happy to learn about it.
To Telugu Book of the Records and Sri Patibandla Sitaramaiah High School for giving me the opportunity.
నా పేరు ఉమా అండి. సిద్ధార్థ స్కూల్ వెంకటకృష్ణాపురం నుంచి వస్తున్నామండి. మా పిల్లలు మాట్లాడతారండి.
Car reverse horn experiment.
Okay, ఎలా వర్క్ చేస్తుంది అది?
Uh, it will work, it will give horn. Uh, we tried very well. It's very nice for us. We first we feared, but after uh, sir said very clearly how to do the work, we did it. It's a success.
Car reverse horn will work with, it will give a horn when car is going in reverse. It is very nice, nice experiment. Um, it is very great experiment in our life. We are feeling very happy and proud of ourselves. Uh, the, um, Sir Sambasivarao sir and Venugopal sir, Venugopal Rao sir explained us very clearly in an easy way. We are feeling very proud of that sir for implementing such a very great program in our society. Thank you.
Chennam Tejaswi Lakshmi. I had done a car reverse horn uh, project. First of all, I don't know that project. By the guidance of uh, uh, Ram Gop- Venugopal sir, uh, I ha- we had make success. First of all, we have to thank our directors uh, to give this op- uh, for implementing this such a beautiful uh, project in our life.
Chaitanya Varma. We did, we done a car reverse horn project. It is very nice project, and Venugopal Rao sir and Sambasiva Rao sir explained clearly. Uh, we did that experiment. It is it is a great achievement in my life.